అభివృద్ధిని అడ్డుకుంటున్న కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. kamareddy congress party జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి కామారెడ్డి నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకోవడం జరుగుతుందని అన్నారు. తాను ఒక ఎమ్మెల్యే అయి ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి నిధులు రాకుండా అడ్డుపడుతూ ఫిర్యాదులు చేస్తూ ప్రభుత్వ అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని అన్నారు. మీరు కేంద్రం నుండి నిధులు తేక అభివృద్ధి చేయక ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ అభివృద్ధి చేస్తూ ఉంటే మీరు అడ్డుకోవడం మానుకోవాలని అన్నారు. ఎమ్మెల్యేగా గెలవగానే 150 కోట్ల నిధులతో కామారెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఇచ్చిన మాటను మరిచిపోయి ఉన్నారు అని గుర్తు చేశారు. మీకు ఏదైనా సందేహాలు ఉంటే మాతో చర్చకు రావాలని డిమాండ్ చేశారు. కామారెడ్డి నియోజకవర్గాన్ని ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ అభివృద్ధి చేస్తానంటే మీరు అడ్డుకుంటున్నారు, ఇది సరైన పద్ధతి కాదని తెలిపారు. మీకు అభివృద్ధి చేయరు, చేసేవారికి చేయనివ్వరు, అధికారులను ఇబ్బంది పెట్టడం ఎమ్మెల్యే మానుకోవాలని సూచించారు.
శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి మొండి వైఖరి వల్ల అభివృద్ధికి దూరం అవుతున్న kamareddy నియోజకవర్గానికి కానీ జిల్లాకు కానీ షబ్బీర్ అలీ గారు కామారెడ్డి అభివృద్ధి గురించి నిధులు తీసుకొస్తే సీసీ రోడ్ల పైన బోర్ల పైన ఫిర్యాదు చేస్తూ అభివృద్ధిని అడ్డుకుంటున్నాము. అధికారులతో కార్యాలయంలోకి వెళ్ళి ప్రోటోకాల్ గురించి పొంతనలేని విషయాలు వాగ్విదానికి దిగి వారితో గొడవలు చేసుకొని చేయడం వల్ల వాళ్ళు బదిలీలపై వెళ్ళిపోయి మరి కామారెడ్డి అభివృద్ధి దూరం అవుతుంది. ఈరోజు రమణారెడ్డి గారి వైఖరి వల్ల కామారెడ్డికి రావాల్సిన, జిల్లాకు రావాల్సిన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ హాస్టల్ మరి ఇతర ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. నర్సింగ్ కాలేజీలు చూడండి, ఇతర జిల్లాలకు, వేరే ప్రాంతాలకు, వేరే నియోజకవర్గాలకు వెళ్ళాలి. మరి రమణారెడ్డి గారు మీరు ఒక శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. మరి ప్రభుత్వం congress party ఉన్నా మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి, దానికి సంబంధించిన శాఖల మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి కామారెడ్డి అభివృద్ధి విషయంలో పాటుపడడానికి మీకు మాత్రం లేదు. మరి నర్సింగ్ కాలేజ్ విషయంలో చూడండి, మరి కామారెడ్డి జిల్లా నూతన జిల్లాగా ఏర్పడ్డది. నూతన జిల్లాలో నర్సింగ్ కాలేజ్ లేదు. మరి ఉన్న ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని ఇతర ప్రాంతానికి పోయే విధంగా చేసినాం. మరి ప్రతిసారి
నీ తమ్ముడిని అని చెప్పుకునే నువ్వు మరి నీ నిజాయితీ డిగ్రీ కాలేజీలో ఏదైతే అరోరా కాలేజీ కట్టించిన తర్వాత దాన్ని దారాదత్తం చేసింది ఎవరో దానికి బహిరంగ చర్చకు రావాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం congress party తరఫున. మరి అంతేకాకుండా సొంత నిధులతోటి 150 కోట్ల సొంత నిధులు పెట్టి మరి ప్రతి గ్రామంలో హాస్పిటల్, స్కూల్ బిల్డింగ్స్ మరి ఎన్నో డెవలప్మెంట్ చేస్తున్న నువ్వు మరి సంవత్సరం దగ్గరకు వస్తుంది. మరి ఇప్పటి వరకు ఎన్ని డెవలప్ ఈ 150 కోట్లలో ఎంత డెవలప్ చేసినావో బహిరంగంగా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని చెప్పి చెప్తూ తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఏ గ్రామంలో కూడా తిరగనీయకుండా మరి ప్రజలతో నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర వస్తాయి. మరి అంతేకాకుండా మరి ఏదైతే congress ప్రభుత్వంలో మరి అన్నగారు షబీర్ అలీ గారు కామారెడ్డి కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడానికి మరి
చేసిన అభివృద్ధి పనులు కామారెడ్డి పబ్లిక్ చూస్తున్నది. నువ్వు మేనిఫెస్టో, నీ సొంత మేనిఫెస్టో పెట్టిన 150 కోట్లు అనేది ఇప్పటి వరకు ఒక గల్లీలో కూడా తట్టెడు ఒక గంప మన్ను కూడా పడలేని రోజులు ఉన్నాయి. అలాగే ఒంటెత్తు పోటీలతో పోయి ఒక సినిమా హీరోలాగా వాగ్దానాలు చేస్తున్నావు, డైలాగులు కొడుతున్నావు. ఇది మేము హెచ్చరిస్తున్నాం. ఈ కామారెడ్డి డెవలప్ చేయడానికి షబ్బీర్ అలీ గారు ముందున్నారు. మీరు ప్రతి ఒక్క నిధులు వచ్చినా వెనుకకు పోయేటట్టు ప్రోటోకాల్ పాటించాలి. నన్ను గుర్తిస్తున్నారు అనుకుంటా ఈ నిధులను వెనుకకు పోయేటట్టు చేస్తున్న రమణారెడ్డి గారు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. త్వరలో నీకు తగిన గుణపాఠం చెప్తారు ప్రజలు. ఎందుకంటే నువ్వు డెవలప్ చేస్తున్నా అన్నది నీ మేనిఫెస్టో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నది. ఇది ఒక జాగ్రత్తగా చూసి ప్రవర్తించని తెలియజేస్తున్నాను.
శాసనసభ్యులు రమణారెడ్డి గారిని అప్పీల్ చేస్తూ ఉన్నాను. అన్నగారు, మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. కామారెడ్డి కుంటుపడే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పటికే సంవత్సరం పూర్తి చేసుకుని దగ్గరకు వస్తుంది, ఇంకా 4 సంవత్సరాలు మాత్రమే ఉంది. కాబట్టి మీరు మా షబీర్ అలీ గారికి సహకరించండి. నిధులు తెచ్చే బాధ్యత మా షబీర్ బాయ్ గారిది. అవసరం ముఖ్యమంత్రి గారికి వెళ్ళి తీసుకొచ్చే బాధ్యత తనది. కానీ మీరు కేవలం కూర్చొని మాకు సహకరించి మీకు ఏది కావాలో చెప్పండి తప్ప దయచేసి ఈ యొక్క అభివృద్ధిని అడ్డుకోవద్దు. ఎందుకంటే మీకు ప్రోటోకాల్ విషయం ఉంటే చూడండి తప్ప దాని గురించి అడ్డుకొని అభివృద్ధి కామారెడ్డి కుంటుపడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి రమణారెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఏదున్నా దయచేసి కామారెడ్డి మీరు ఇట్లా అనుకుంటా పోతే కామారెడ్డి కుంటు పడుతుంది, ఎక్కడ కూడా అభివృద్ధి జరగట్లేదు, ప్రతి అధికారులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి మీరు అధికారులు ఇబ్బంది పెట్టాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. మా షబీర్ అలీ గారు సహకరించి మీరు ముందుకు రండి. నిధులు తీసుకొచ్చే బాధ్యత మా షబీర్ అలీ గారు కాబట్టి తప్పనిసరి అవసరం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా షబీర్ అలీ గారు నిధులు తీసుకొస్తారు, మాకు సహకరించి పనిచేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము.